నిపుణులు స్టాక్ మార్కెట్లో పెట్టుబడిదారులకు మంచి పెట్టుబడులు ఎక్కువ కాలం ఉంచాలని ఎల్లప్పుడూ సలహా ఇస్తారు. ఇది దీర్ఘకాలంలో మరింత సంపదను సృష్టించగలదు. ఏజెస్ లాజిస్టిక్స్ పొజిషనల్ ఇన్వెస్టర్ల విషయంలో కూడా ఇలాంటిదే జరిగింది. గత పది ఏళ్లలో కంపెనీ షేర్ల ధరలు మూడు వేల శాతం పెరిగాయి. ఒక ఇన్వెస్టర్ పది సంవత్సరాల క్రితం ఏజెస్ లాజిస్టిక్లో పదివేల రూపాయలు ఇన్వెస్ట్ చేసి ఉంటే ప్రస్తుతం అతని డబ్బు మూడు లక్షల రూపాయలకు పెరిగింది. అంటే ఈ కాలంలో పొజిషన్ ఇన్వెస్టర్లు మూడు వేల శాతం లాభపడ్డారు. గత ఒక నెలలో ఈ Multibagger Stock ధరలు పదిహేను శాతం పెరిగాయి. ఆరేళ్ల పాటు షేర్లను కలిగి ఉన్న పెట్టుబడిదారులు ఇప్పటి వరకు పద్దెనిమిది శాతం లాభం పొందవచ్చు. కంపెనీ షేర్ హోల్డింగ్ ప్రకారం ప్రమోటర్లు యాభై ఎనిమిది శాతం వాటాను కలిగి ఉన్నారు. ప్రజల వాటా నలభై ఒకటి పాయింట్ తొమ్మిది శాతం. మ్యూచువల్ ఫండ్స్ ప్రజల వాటాలో ఐదు శాతం కలిగి ఉంటాయి. విదేశీ పెట్టుబడిదారులు పదిహేడు శాతం వాటాను కలిగి ఉన్నారు. డిసెంబర్ త్రైమాసికంలో కంపెనీ లాభం నూట యాభై రెండు కోట్ల రూపాయలు. వార్షిక ప్రాతిపాదికన లాభం ఏడు శాతం పెరిగింది. అయితే ఆదాయంలో పది శాతం తగ్గుదల కనిపించింది. అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు కంపెనీ మొత్తం ఆదాయం పద్దెనిమిది వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలు.